Welcome to our channel. Makar రాశిలో ధనశక్తి రాజయోగము ఈ రాశుల వారికి గుడ్ టైం స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల యొక్క కదలిక ప్రతి వ్యక్తిపై ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. ఈ యొక్క మాసంలో అనేక గ్రహాల యొక్క సంచార స్థితిగతులు కొనసాగాయి. ముఖ్యంగా పిబ్రవరి 14th వసంత పంచమి ఈ రోజు నుంచి కూడా ఈ రాశి వారికి ధనశక్తి రాజయోగం ఏర్పడబోతూ ఉంది. ఈ రాశుల వారి యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నాయి. అనేక గ్రహాల యొక్క మార్పులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ యొక్క మార్పు ఎంతటి అదృష్టానికి కారకంగా కూడా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీరి యొక్క జీవితంలో, కెరీర్లో కూడా గొప్ప అవకాశాలు పొందబోతూ ఉన్నారు. మరి ఏ రాశుల వారికి యొక్క ధనశక్తి రాజయోగం ఏర్పడబోతుందో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఏర్పడబోయేటటువంటి యొక్క రాజయోగము ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శని శుక్ర రాజయోగాలు ఈ రాశి వారి యొక్క జీవితంలో కొత్త వెలుగులో తీసుకురాబోతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఏర్పడబోతూ ఉంది. జ్యోతిషుల అభిప్రాయం ప్రకారం శనిదేవుడు శశ రాజయోగాన్ని ఏర్పరుస్తాడు. అదేవిధంగా శుక్రుడు మాలవ్య రాజయోగాన్ని, రెండు గ్రహాల యొక్క రాజయోగం వల్ల ఈ రాశుల వారి యొక్క జీవితంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశుల వారికి మహర్దశ ప్రారంభం కాబోతుందని తెలుసుకోవచ్చు. గురు మహర్దశ కూడా ప్రారంభం కాబోతుంది. అదేవిధంగా గజకేసరి యోగము, ఇలా అనేక గ్రహాల యొక్క మార్పు ఇన్ని యోగాలకి కారణం కాబోతూ ఉంది. ముఖ్యంగా జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం ఏ రాశుల వారికి ఎంతటి అద్భుతాలు రాబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మిథున రాశి వారు యొక్క కులదీపక రాజయోగం వలన మిథున రాశి వారి యొక్క జీవితంలో 2024 సంవత్సరంలో మంచి అద్భుతమైన పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరికి ఆర్థిక లాభాలను పొందుతారు. కొత్త వెంచర్లకు అవకాశం ఉంది. 2024 సంవత్సరం అంతా కూడా వీరికి సంతోషము, శ్రేయస్సు కలుగుతూ ఉంటుంది. అయినప్పటికీ ఈ యొక్క మిథున రాశి వారు పెట్టుబడులు పెట్టేటటువంటి విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇతర లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలని కూడా సూచిస్తూ ఉన్నారు జ్యోతిష పండితులు. అయితే కొత్త సంవత్సరము ఈ యొక్క కళాత్మక రాజయోగంతో, కులదీపక రాజయోగంతో వీరికి అద్భుతమైనటువంటి భవిష్యత్తు, ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉండబోతుందని జ్యోతిష పండితులు తెలియచేస్తూ ఉన్నారు. ఈ రాశి వారి యొక్క నూతన ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం రాబోతూ ఉన్నాయి. ఆశావాద దృక్పథంతో మెలుగబోతూ ఉన్నారు. ఏ విషయంలోనూ కూడా తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోకండి. ఆచితూచి ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుంటే ప్రతి దానిలోనూ కూడా విజయం మీదే అవుతుంది. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. మీ యొక్క ఆదాయ వనరులు సంతృప్తిని ఇవ్వబోతూ ఉన్నాయి.
అయితే నూతన పెట్టుబడులు పెట్టేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. వివాహ ప్రయత్నాలు ఎవరైతే చూస్తున్నారో వారికి ఫలిస్తుంది. వధువరులకు జాతకం కూడా ఎంతో అద్భుతంగా కలుస్తుంది. సంతాన విషయంలో కూడా శుభవార్తలను వింటారు. అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తి వ్యాపారాలు కూడా ఎంతో ప్రోత్సాహకరంగా ఉండబోతూ ఉన్నాయి. గణనీయమైనటువంటి పురోభివృద్ధిలోని అనుభవంలోకి వస్తుంది. వ్యవసాయ రంగం ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ఆశించినటువంటి లాభాలు కలుగుతాయి. చేతి వృత్తులు, కార్మికులకు కూడా ఎంతో ఆశాజనకంగా ఉంటుంది. సూర్యభగవాన్ని ఆరాధించండి. లలిత సహస్రనామావళిని పారాయణం చేయటం వలన విశేషమైనటువంటి ఫలితాలను పొందడానికి అవకాశం ఉందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తరువాత రాశి సింహరాశి వారు. సింహరాశి జాతకులకు అన్ని విధాలా కూడా ఎంతో లాభదాయకంగా ఈ యొక్క కొత్త సంవత్సరం ఉండబోతూ ఉంది. ఈ యొక్క కులదీపక రాజయోగం వలన వీరికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. వృత్తిపరంగా కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త ఉపాధి అవకాశాలు ఎన్నో లాభాలను ఇవ్వబోతూ ఉన్నాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యుల నుంచి కూడా మద్దతు లభిస్తుంది. ఆర్థిక స్థిరత్వం, మంచి కెరీర్లో ఊపందుకుపోతూ ఉన్నారు. సింహరాశి వారికి ఈ యొక్క శ్రీ క్రోధినామ సంవత్సరము కెరీర్లో గొప్ప అవకాశాలను ఇస్తుంది. ఆదాయానికి మించి ఖర్చులు ఉంటాయి. సమయానికి ధనం సర్దుబాటు కాకపోవటం వంటి చికాకులు కూడా కొన్ని ఎదురవుతూ ఉంటాయి. పనుల్లో అంతరాయాలు, బంధుమిత్రుల విభేదాలు ఎదురవుతాయి కాబట్టి కొంచెం ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. పదోన్నతి, స్థానచలనము ఇలా ఎన్నో జరగబోతూ ఉన్నాయి. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు కూడా బాగుంటుంది. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కూడా కలిసి వస్తాయి. నూతన వ్యాపారాలు అయితే కలిసి రావు కాబట్టి ఏవైనా కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికైతే అంత అనువైనది కాదు. మిగతా అన్ని విషయాల్లోనూ కూడా బాగానే ఉంటుంది. సాంకేతిక రంగాల వారికి కూడా ఆదాయంలో అభివృద్ధి ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఇలా అన్ని రంగాల వారికి కూడా అద్భుతంగా ఎన్నో విజయాలను సాధిస్తారు. సంకల్ప సిద్ధితో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు అవుతుంది. ఎంతో ప్రోత్సాహకరమైనటువంటి జీవితం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించుకోవడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కుంభరాశి వారు కులదీపిక రాజయోగం వల్ల యొక్క కుంభరాశి వారికి మెరుగైన ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో సానుకూలతలు, శ్రేయస్సు పొందుతారు. కుటుంబంలో బలమైన బంధాలు పెంపొందించుకునే అవకాశం ఉంది. సమయానికి డబ్బు చేతికి అందుతుంది. మీరు చేసే ప్రతి పనులను కూడా ఆశాజనకంగానే ఉండబోతూ ఉంది. ఆలోచనాత్మకమైన నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. కమ్యూనికేషన్ మీకు లాభాలను ఇస్తుంది, గుర్తుంచుకోండి. రాబోయే సంవత్సరంలో కుంభరాశి వారికి ప్రశాంతమైనటువంటి శ్రేయస్సుతో పాటు అన్ని విధాలా కూడా మీకు అనుగుణంగానే ఉండబోతుంది కుంభరాశి జాతకులకు.
ఏలినాటి శని ప్రభావము ఈ రాశి వారికి గురు బలం లోపం అధికంగా ఉన్నాయి. ఊహించినటువంటి ఖర్చులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆత్మీయులతో కాలక్షేపం చేస్తారు. మీరు వ్యాపకాలు సృష్టించుకుంటూ చేసుకుంటారు. పరీక్షల్లో కూడా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. దూర ప్రాంతాల్లో ఉన్నత విద్య కోసం ప్రయత్నించినటువంటి వ్యక్తులకు ఆశించినటువంటి లాభాలు దక్కుతాయి. వృత్తి ఉద్యోగాల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా మిమ్మల్ని ముందడుగు వేయబోతూ ఉంది. వ్యాపారాలు కూడా ఎంతో లాభాలను ఇవ్వబోతూ ఉన్నాయి. సత్సంబంధాలు మెరుగుపడతాయి. ఈ రాశి వారికి కనకదుర్గ స్తోత్ర పారాయణం, శనికి తైలాభిషేకం విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. అదృష్టం పట్టబోతున్న వారికి ఈ రాశి వారికి తులారాశి వారు. తులారాశి అదృష్టం పట్టబోతున్న మరొక రాశి తులారాశి. ఈ రాశి వారికి కూడా అద్భుతంగా ఆర్థికంగా కలిసి రాబోతుంది. విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆహ్వానాలు, కీలక పత్రాలు కూడా చేస్తారు. ఈ రాశి వారికి విద్యా అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఉపాధ్యాయులకు కూడా అద్భుతంగా ఉంటుంది. అధికారులు ప్రశంసలు మీరు అందుకోబోతూ ఉన్నారు. వ్యవసాయ రంగాల వారికి కూడా పంట దిగుబడి సంతృప్తినిస్తుంది. మద్దతు ధర ఆశించిన విధంగా ఉంటుంది. వైద్యులకు, న్యాయవాదులకు కూడా ఆదాయం ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. కళ, క్రీడాకాల రంగాల వారికి ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. తరచూ దైవ కార్యాల్లో పాల్గొంటూ ఉంటారు. 3 నెలలకు ఒకసారి శనికి తైలాభిషేకం, రాహుకేతులకు పూజలు ఈ రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తాయి. బంధుమిత్రులతో కూడా ఆనందంగా గడుపుతారు. తులారాశి వారికి అసాంఘిక కార్యకలాపాల జోలికైతే వెళ్ళకండి. ఈ రాశి వారు తీర్థయాత్రలు, దూర ప్రాంతాలకు సడన్గా ప్రయాణం అవడం వంటి విషయాల్లో కూడా ముందడుగు వేయబోతూ ఉన్నారు. ఉద్యోగస్తులకు కూడా అద్భుతంగా ఉంటుంది. ఏది జరిగినా కూడా మంచిగాని చెప్పుకోవచ్చు. దీర్ఘకాలంగా ఉన్నటువంటి కోరికలన్నీ కూడా తీరుతాయి. సంకల్ప సిద్ధి, వ్యవహారంలో అన్ని విజయాలే కలుగుతాయి. బంధుమిత్రులతో కూడా ఎంతో సంతోషంగా గడుపుతారు. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడతారు. సంకల్ప సిద్ధి, వ్యవహార జయం అన్నీ పొందుతారు. ఎంతో అద్భుతమైనటువంటి జీవితం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి కాబోతూ ఉంది. మీకున్నటువంటి కలహాలు, కోరికలన్నీ కూడా తీరిపోతూ ఉన్నాయి. 2024 సంవత్సరం యొక్క బృహస్పతి సంచారం అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.